Shri astrology ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే గురువారం. గురువారం అంటే చాలా అదృష్ట దినం. ఆ రోజుటికి నక్షత్రం బలమైనది, అలాగే తిథి కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది అనేది ఖచ్చితంగా మనం గ్రహించాల్సిందే. ఈరోజు విధియ తిథి, అలాగే గురువారం, విశాఖ నక్షత్రం. ఇది చాలా గొప్పది. ఎందుకంటే గురు నక్షత్రం గురువారం రావడం చాలా గొప్పది. అలాగే తులారాశి మూడు పాదాలకు ఈ విశాఖ నక్షత్రంతో సంబంధాలు ఉన్నాయి. అందువల్ల తి, తు, తే అనే మూడు అక్షరాలు కలిగిన వారు తులారాశిగా చెప్పబడుతుంది. ఈరోజు మనం గురు నక్షత్రంలో ఉండడం వల్ల, అలాగే గ్రహాల రీతిగా చూసినప్పుడు అమావాస్య తర్వాత పాడ్యమి తర్వాత తదియ విధియతో రావడం చాలా గొప్పది. ఈరోజు గ్రహాల రీతిగా నాలుగు గ్రహాలు అంటే తులారాశిలోకి సంచారం చేస్తున్నారు. ఎవరెవరు? చంద్రుడు, రవి, బుధగ్రహం. ఇలాగా ఈ నాలుగు గ్రహాలు రవి, చంద్ర, సూర్య, అలాగే అంగారక, నాలుగు గ్రహాల బలం ఉన్నది. ఈరోజు మనం ఏ కార్యక్రమాలైనా చాలా బలంగా చేసుకోగలుగుతాం. ఎదుటి వాళ్ళు ఎంత పెద్దవారైనా, ఎంతటి వాడైనా, తెలివైన వాడుగా ఉన్నా వాడికి చెక్ పెట్టగలుగుతాం. అంటే ఆ ఇన్ని రోజులు మోసపూరితమైన మాటలతో మోసం చేసే వాళ్ళని గమనించి వాళ్ళు చెక్ పెడతారు. రాజకీయ రంగంలో తన వెంట ఉండి తనకే ఇబ్బందులు కలిగిస్తున్న వారిని గమనించి పక్కకు తోయడం, అలాగే అన్నదమ్ములలో కొద్దిగా ఇబ్బందిగా మానసిక ఒత్తిడితో ఉంటారు. కొంచెం బయట ఒకటి మాట్లాడడం, లోపల ఒకటి మాట్లాడడం, తన తనతో పుట్టిన వ్యక్తికే అబద్ధాలు మాట్లాడడం, ఇలాంటిదన్నీ ఎందుకు చెప్తున్నానంటే తులారాశికి శని భగవానుడు ఆరవ రాశిలో నుండి తను పదవ చూపు సోదర భావాన్ని చూస్తున్నాడు. అక్కడ గుళిక గ్రహం అనేది ఒకటి ఉన్నది. అందువల్ల ఇక్కడ అన్న తమ్ముడి యొక్క ప్రవర్తనల్లో మార్పు ఉంటుంది. ఒకరికి ఒకరు విద్వేషాలు అనేది కొద్దిగా మందికి ఉంటుంది, అందరికీ ఉండదు. అందరూ చాలా మంచివారే, కొద్ది మందికి నేను చెప్తున్నా. ఆ విద్వేషాలని సడలించుకొని అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రులు అందరూ కూడా ఒక తల్లి బిడ్డలుగా ఉండడం వల్ల కొంచెం విద్వేషాన్ని తగ్గించుకోవాలి. ఆ మోసపూరితమైన మాటలు కానీ, అలాగే హెచ్చుతగ్గులైన బాంధవ్య విషయాలు అంటే డబ్బుల విషయాలలో కానీ ఆస్తి విషయాల్లో కానీ తగ్గించుకోవడం ఈరోజు చాలా అవసరం. అలాగే ఎన్నో రోజులుగా మనం ఎదురు చూస్తూ ఉంటాం ఒక కార్యక్రమం, అలాగే ఒక తీర్పు, తుది తీర్పు అనేది ఒకటి వస్తుంది. అది కోర్టు పరంగా కానీ బయట వ్యక్తుల్లో కూడా కానీ మనకు ఒక మంచి తుది తీర్పు రావడం అనేది కనబడితే దాని ద్వారా మనకు అనేక విషయాలు మంచి జరుగుతుంది. అది ఈరోజు జరుగుతుంది. చాలామంది కంపెనీ ద్వారా ఇంటర్వ్యూలకి అటెండ్ అయి ఉంటారు. చాలా ఉత్సాహంగా ఆ పక్క నుంచి వచ్చే ఆ శుభవార్తని వినాలని ఎన్నో రోజులుగా చూస్తున్నారు కదా. ఈ రోజు వస్తుంది చాలా మందికి. మీరు ఖచ్చితంగా ఆ శుభవార్తని స్వీకరిస్తారు. మీ కుటుంబం అంతా కూడా ఆనందకరంగా ఉండబోతుంది అనేది ఖచ్చితంగా చెప్పగలుగుతాం. అలాగే మనసులో ఏదో ఒక తెలియని బాధ, మానసిక ఒత్తిడి, చాలా గందరగోళంగా ఉంటుంది. ఎంత ధైర్యం ఉన్నా కూడా ఏదో మనం పోగొట్టుకున్నట్లు ఒక మనసు రీతిగా కొంచెం ఆ సంబంధ విషయాలు అంటే ప్రేమతో కూడిన సంబంధ విషయాల వల్ల కొంచెమంది నలిగిన వారు, వాళ్ళకి ఓదార్చే శక్తి లేకుండా బాధల్లో ఉండేవారు త్వరగా కోలుకోవాలి. మీరు కూడా మళ్ళీ మీరు పునరు అంటే పునరు అంటే అది మళ్ళీ ప్రారంభం అవ్వడానికి కూడా అవకాశం ఉండే రోజుగా ఈ రోజు ఉంటుంది. మళ్ళీ కలుసుకోవడం కూడా జరుగుతుంది. అందువల్ల మీరు ధైర్యాన్ని సడలించుకోకుండా ముందడుగు వేయండి. మీ ప్రేమ విజయం మీకు కలుగుతుందనేది ఖచ్చితంగా చెప్పగలుగుతాం. అలాగే ఈ నాలుగు గ్రహాలు చతుర్థ కూటమి గ్రహాలు ఒక్క ఇంట్లో ఉండి అమావాస్య తర్వాత వచ్చుతుండడం వల్ల తండ్రి గారి ఆశీస్సులు, తండ్రి గారి యొక్క ఆ తన వారసత్వమైన వ్యాపార రంగంలో కూడా పిల్లలు దాన్ని అడుగులు వేయడానికి ఒక అవకాశం ఉందనేది కూడా అది చెప్పవచ్చు. అంటే వ్యాపారమే కాదు, రాజకీయ రంగంలో కూడా అడుగులు వేయచ్చు. అలాగే రైతాంగానికి ఈరోజు అత్యంత శుభకరమైన శుభవార్త అందుతుంది. వాళ్ళకి వాళ్ళు చేసే పంటలు మూడు పువ్వులు ఆరు కాయలుగా ప్రారంభమవుతుంది. కొద్ది ఇబ్బందులు కలిగినా మళ్ళీ వాళ్ళది ఉన్నత స్థితికి ధర పెరగడం కూడా జరుగుతుంది. ఏ వ్యాపారం రైతు ఏ వ్యాపారం చేసినా కానీ కోడిగుడ్డు వ్యాపారంలో నుంచి ఈ లేక ఆవు పాలు అమ్ముకోవడం వరకు అన్నీ మంచిగా ఉంటుంది. మంచి వృద్ధికి రావడానికి రైతులకి మంచి శుభవార్తలు అందుకుంటారు. అలాగే వ్యాపార రంగం ప్రారంభించాలనుకుని చిన్న వయస్సులో నుండి వ్యాపారంలో అడుగు పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా డబ్బులు పరమైన విషయాల్లో ఎదుగుదల చూపించాలి. అందువల్ల ఎదుగుదల కావాలి అంటే మంచి రోజులు రావాలి. అది రావడం కూడా జరిగింది. మీరు దాన్ని ప్రారంభించండి. ఈరోజు కొన్ని గోచార ఫలితాల విషయాలు మీకు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు మీ జీవిత భాగస్వామ్యం సంతోషంగా ఉంటారు. కొన్ని ఆశించిన పనులు ఆలస్యంగా లేకుండా పూర్తవుతాయి. కొన్ని అంచనాలు నెరవేరుతాయి. మీ మనసులో దాన ధర్మములు విషయాల్లో పాల్గొనడం ప్రత్యేకంగా ఉంటుంది. అనుకూలమైన వాతావరణం, ప్రోత్సాహం కలిగిన రోజుగా ఈరోజు చెప్పవచ్చు. అందువల్ల ఎప్పుడైనా మంచి రోజులు అనేది ఉంటే ఎప్పుడైనా మనకు అది మంచి జరుగుతుంది అనేది కూడా ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. ఈరోజు మీరు ప్రతి విషయంలో పొదుపుగా ఉండాలి. మీ ఉన్నత కార్యక్రమాల పట్ల ఉత్సాహంగా ఉంటారు. పొరుగువారితో మద్దతు మెరుగుపడుతుంది. కస్టమర్లు అభిరుచి అర్థం చేసుకుంటారు. పొదుపు సంబంధించిన ఆలోచనలు మెరుగుపడతాయి. అధికార పనుల్లో శ్రద్ధ వహించాలి. శత్రుత్వం తొలగిపోయేలాగా చేసుకోవాలి. అంటే శత్రుత్వాన్ని కనుక్కొని జాగ్రత్తగా మనం తొలగించే అవకాశం ఉంటుందనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. తల్లికి సంబంధించిన విభేదాలు తగ్గుతాయి. పిల్లలు విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి. కొత్త ఉద్యోగాలు అనుకూలంగా ఉంటాయి. మీరు వ్యతిరేకంగా విషయాలు గురించి ఆలోచించకండి. వ్యాపార రంగాన్ని గురించి ఆలోచనలు ప్రారంభించండి. కొన్ని పరిష్కారం కనబడని విషయాలలో పరిష్కారం అనేది దొరుకుతుంది. సహ ఉద్యోగులతో సానుకూలంగా ఉంటారు. మనశ్శాంతితో కలిగిన ఏర్పడే రోజుగా ఈరోజు ప్రత్యేకంగా చెప్పబడుతుంది. అందువల్ల ప్రత్యేకమైన విషయాలు జరిగేటప్పుడు మనం చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. రాబడి ఎలాంటి ఆటంకాలు ఉండవు. మంచి స్నేహితుల ద్వారా ఉపయోగకరమైన సమాచారం అందడం లేక ముఖ్యమైన పరిచయాలు ఏర్పడడం వంటి జరుగుతాయి. విదేశీయ ఉద్యోగాల కోసం కొత్త పరిచయాలు చేసుకోవడం ఈవేళ చాలా ముఖ్యమైన ప్రయాణాలు మీకు మంచి జరుగును. అలాగే ఒక వ్యక్తి అకస్మాత్తుగా మీకు ఎక్కువ స్నేహంగా ఉండడం చూసి ఒక వ్యక్తి ఉద్దేశం ఏమిటో తెలియక మీరే ఆశ్చర్యపోతురు. మీ చుట్టూ జరుగుతున్న కాబట్టి ముఖ్యంగా ఈవేళ మీరు చాలా అప్రమత్తంగా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఏవైనా సంతకాలు చేసాక చేసాక ముందు మీ పత్రాలు వెనుకను ఉన్న నియమాలని, నిబంధనలను, పరిస్థితులను క్షుణ్ణంగా చదవడానికి కావలసిన సమయం తీసుకోండి. సరైన సమయంలో వీక్షణతో జాగ్రత్త వహించడం వల్ల పెను ప్రమాదాన్ని మీరు తొలగించడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాలలో మీరు చాలా అనుకూలంగా ప్రయత్నాలు ఉంటుంది. వర్తక